హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన బయాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. రీసెంట్గా జరిగినటువంటి A P D S C twenty twenty ఫైవ్లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వచ్చినటువంటి బయాలజీ పేపర్ అండి ఇది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ బిట్స్ అన్నీ కూడా టెట్ అండ్ డిఎస్సికి యూజ్ అవుతాయి. సో వీడియోని ఎండ్ వరకు చూసి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఈఎస్ఆర్డిని విస్తరించగా. ఈఎస్ఆర్డి యొక్క full form option two end stage renal disease. Next one, ప్రపంచంలో ఆపదలో ఉన్న పది నదులలో గంగా నదిని ఒకటిగా గుర్తించిన ప్రపంచ సంస్థ ఏది? Answer option three W W F. Next one, భూతాపం అనే ఆపదలో చిక్కుకున్న అత్యధిక శాతం ప్రజలు ఈ ఖండంలో నివసిస్తున్నారు. Answer option three Asia. Next one, క్లోరోఫ్లోరోకార్బన్లు విడుదల పరంగా భిన్నమైనది. క్లోరోఫ్లోరోకార్బన్లు విడుదల పరంగా భిన్నమైనది ఆప్షన్ టూ నీటి గీజర్లు. నెక్స్ట్ వన్, మురికి నీరు శుద్ధి చేయు విధానంలో సరైన వాక్యాన్ని కనుగొనుము. ఆన్సర్ ఆప్షన్ త్రీ క్రిమిరహితం చేయుట కొరకు నీటిలో క్లోరిన్ వంటి రసాయనాలను కలుపుతారు అనేది సరైనది. నెక్స్ట్ వన్, అడవుల నరికివేత యొక్క పర్యవసానాలు ఏవి? ఆన్సర్ ఉష్ణోగ్రత పెరుగుదల, వర్షపాతం తగ్గుదల, భూగర్భ జలాల స్థాయి తగ్గుట. Answer option two. Next one, ఇందులో సరికానిది గుర్తించండి. ఇందులో సరికానిది ఆప్షన్ త్రీ డైనోసార్ అనేది అంతరిస్తున్న జాతులు అన్నారు. ఈ డైనోసార్ అనేది అంతరించిపోయిన జాతి. నెక్స్ట్ వన్, ఈ రిజర్వ్ ప్రాంతంలోని మొక్కలు మరియు జంతువులు ఎగువ హిమాలయాలు మరియు దిగువ పశ్చిమ కనుమలలోని మొక్కలు మరియు జంతువులను పోలి ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ టూ పచ్మర్హి జీవావరణ రిజర్వు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సుస్థిర అటవీ విధానాలు ఏవి? సుస్థిర అటవీ విధానాలు చాలా తక్కువ ప్రభావం కలిగించేలా చెట్లు నరకడం, సహజంగా చెట్టు తిరిగి ఎదగడానికి అవకాశం కలిగించే పద్ధతులు పాటించడం, పెద్ద చెట్ల నరికివేత నిషేధించడం. సో ఈ మూడు కూడా సరైనవే. Answer option two.
నెక్స్ట్ వన్, ఆహార జాలకంలో జంతువు యొక్క స్థానం, అది తినే ఆహారం మరియు దాని జీవన విధానం దీనితో సూచిస్తారు. ఆన్సర్ ఆప్షన్ టూ నిచ్. ఆహార జాలకంలో జంతువు యొక్క స్థానము మరియు అది తినేటువంటి ఆహారము దాని యొక్క జీవన విధానాన్ని సూచించేది నిచ్. నెక్స్ట్ వన్, చీడపీడలను నియంత్రించుటకు అనుసరించదగిన ప్రభావవంతమైన జైవిక నియంత్రణ పద్ధతులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సహజ మాంస భక్షకులను ప్రవేశపెట్టడం, మగవాటిలో వంధత్వం, నెక్స్ట్ పంట మార్పిడి. నెక్స్ట్ వన్, ఈ ప్రక్రియలో జీవద్రవ్యరాశి ఏర్పడుతుంది. ఆన్సర్ ఆప్షన్ టూ కిరణజన్య సంయోగక్రియ. నెక్స్ట్ వన్, కాండం వ్యాసాన్ని పెంచే కణజాలం ఏది? కాండం యొక్క వ్యాసాన్ని పెంచే కణజాలము ఆప్షన్ టూ పార్శ్వ విభాజ్య కణజాలం. నెక్స్ట్ వన్, స్కాపోలమైన్ ఆల్కలాయిడ్ ఇచ్చే మొక్క ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ దతూరా స్ట్రామోనియం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఇందులో సరికాని జత ఆప్షన్ త్రీ మంచినీటి రొయ్య పీనియస్ మోనోడాన్. ఉపరితల ఆహారాన్ని తీసుకునేటువంటి చేప కట్ల, అడుగు ప్రాంత ఆహారాన్ని తీసుకునే చేప మృగాల్, సముద్ర చేప ముల్లెట్స్. నెక్స్ట్ వన్, అక్టోబర్ మరియు మార్చి నెలల మధ్యలో పండించే పంటలను గుర్తించండి. అక్టోబర్ మరియు మార్చి నెలల మధ్యలో పండించేటువంటి పంటలు అవిసె, ఆవాలు. Answer option two. Next one, అతి చిన్న బ్యాక్టీరియా పరిమాణం. అతి చిన్న బ్యాక్టీరియా పరిమాణం జీరో పాయింట్ వన్ నుంచి zero point five micrometers. Answer is option one. Next one, సరైన జతలను గుర్తించండి. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పెన్సిలిన్ను కనుగొన్నారు. రాబర్ట్ కోచ్ బ్యాసిల్లస్ ఆంత్రాసిస్కు టీకాను కనుగొన్నారు. సో దీనికి answer option four. Next one, virus వలన కలిగే వ్యాధులు ఏవి? వైరస్ వలన కలిగే వ్యాధులు ఇన్ఫ్లుయెంజా, పోలియో. సో దీనికి ఆన్సరు ఆప్షన్ ఫోర్ క్షయ మరియు టైఫాయిడ్ ఈ రెండు కూడా బ్యాక్టీరియా వల్ల కలిగేటువంటి వ్యాధులు.
నెక్స్ట్ వన్, అవయవాల అంతర్భాగాలలో ఉండే ఖాళీ ప్రదేశాలను నింపే కణజాలం ఏది? అవయవాల అంతర్భాగాలలో ఉండే ఖాళీ ప్రదేశాలను నింపేటువంటి కణజాలము ఆప్షన్ త్రీ ఏరియోలార్ కణజాలం. నెక్స్ట్ వన్, ప్లాస్మా పొర వీటితో తయారవుతుంది. ప్లాస్మా పొర ప్రోటీన్లు మరియు లిపిడ్స్తో తయారవుతుంది. Answer option two. Next one, స్వతంత్ర నాడీ మరియు నాడీ కణ నిర్మాణాలను రంజనం చేసే విప్లవాత్మక పద్ధతి అయినటువంటి బ్లాక్ రియాక్షన్ సృష్టికర్త ఎవరు? Answer option one Camillo Golgi. Next one, మృదు కణజాలం గురించి సరికాని ప్రవచనాలు ఎన్నుకోండి. మృదు కణజాలం గురించి సరికాని ప్రవచనాలు వన్ అండ్ త్రీ. ఇది సాధారణంగా కనిపించే సంక్లిష్ట శాశ్వత కణజాలము. ఇది నిర్జీవ కణాలు కలిగి ఉండును. ఈ రెండు అంశాలు మృదు కణజాలం గురించి సరికానటువంటివి. అనియంత్రిత కండరాలు ఇందులో ఉంటాయి. అనియంత్రిత కండరాలు కంటి యొక్క ఐరిస్, గర్భాశయం, ఊపిరితిత్తుల శ్వాసనాళాలలో ఉంటాయి. Answer option four. Next one, వాక్యం ఏ లైసోజోమ్లు జీర్ణ ఎంజైమ్లతో నిండిన త్వచంచే ఆవరింపబడిన కోశాలు. వాక్యం బి జీర్ణ ఎంజైమ్లు నునుపు అంతర్జీవ ద్రవ్యజాలంచే స్రవించబడతాయి. ఇందులో ఏ అనేది సరైనది, బి అనేది సరైనది కాదు. సో దీనికి answer option two. Next one, చేపలకు సంబంధించి సరైన వాక్యాలు గుర్తించండి. ప్రవాహమయ ఆకృతి కదలికకు ఉపయోగపడుతుంది. జారుడు స్వభావం గల పొలుసులు రక్షణలో ఉపయోగపడును. జారుడు స్వభావం గల పొలుసులు సులభంగా కదిలేలా చేస్తాయి. ఈ మూడు కూడా చేపలకు సంబంధించి సరైన వాక్యాలు కాబట్టి option four correct answer. Next one, క్రింది వాటిని జతపరచుము. బొంగరపు కీళ్ళు మెడను తలతో కలిపేది. మడతబందు కీళ్ళు మోచేయిలో ఉంటాయి. బంతిగిన్నె కీళ్ళు భుజం, కదలని కీళ్ళు తల. Answer option three.
నెక్స్ట్ వన్, గడ్డి భూములలో జీవించడానికి జింక చూపే అనుకూలనాలు ఏవి? Answer option three A C D. దృఢమైన మొక్కల కాండాలను నములుటకు బలమైన దంతాలు ఉంటాయి. వేగం తన భక్షకాల నుండి పరిగెత్తి పారిపోవుటకు సహాయపడుతుంది. అన్ని వైపుల నుండి ప్రమాదం చూచుటకు తలకు ప్రక్కలనున్న కళ్ళు సహాయపడును. నెక్స్ట్ వన్, ద్విసంకరణ సంకరణంలో ఎఫ్ టూ తరంలో దృశ్య రూప నిష్పత్తి nine is to three is to three is to వన్లో నైన్ అనేది దేనిని సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ వన్ గుండ్రని మరియు పసుపు విత్తనాలు. నెక్స్ట్ వన్, శిలాజాల వయసు కనుగొనడానికి ఉపయోగించే ఐసోటోప్లు ఏవి? Answer option one carbon, uranium మరియు పొటాషియం ఐసోటోపులు. నెక్స్ట్ వన్, పరిణతి చెందిన వానపాములో సింగులం కలిగి ఉండే ఖండితాలు. ఆన్సర్ ఆప్షన్ టూ పద్నాలుగు నుంచి పదహారు ఖండితాలు. నెక్స్ట్ వన్, మైటాస్ అనగా? మైటాస్ అంటే అర్థము సన్నని దారం. Answer option one. Next one, సరైన వాక్యాలు గుర్తించండి. ఇందులో సరైనటువంటి వాక్యం ఆప్షన్ ఫోర్ వెన్నుపాము బయటి వైపు తెలుపు రంగు పదార్థము, లోపలి వైపు బూడిద రంగు పదార్థం ఉంటుంది. నెక్స్ట్ వన్, పిండమును ఆవరించి ఉండే ద్రవంతో నిండి ఉన్న పిండ త్వచం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉల్బము. నెక్స్ట్ వన్, కౌమార దశ మొదట్లో కౌమార దశ మొదట్లో అమ్మాయిలు అబ్బాయిల కంటే వేగంగా పెరుగుతారు. Answer option two. Next one, వంశపారంపర్యంగా వచ్చే ఈ వ్యాధిలో రక్తవర్ణకమైన హిమోగ్లోబిన్ ఉత్పత్తి అత్యంత తక్కువగా ఉంటుంది. Answer option two thalassemia. Next one, పుష్పించే మొక్క యొక్క పిండకోశం వీటిని కలిగి ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ టూ ఏడు కణాలు, ఎనిమిది కేంద్రకాలు. నెక్స్ట్ వన్, పార్థినోజెనిసిస్ జరిపే జీవులు. పార్థినోజెనిసిస్ని జరిపేటువంటి జీవులు కందిరీగ మరియు రోటిఫెర్లు. Answer option three.
నెక్స్ట్ వన్, సరికాని జత గుర్తించండి. ఇందులో సరికాని జత ఆప్షన్ త్రీ ఆక్సిన్ పార్శ్వకోరకాల పెరుగుదల అనేది సరికాదు. సైటోకైనిన్ అనేది ఆకులు రాలకుండా చేస్తుంది. జిబ్బర్లిన్లు అనేవి పుష్పించడం ప్రేరేపిస్తుంది. అబ్సిసిక్ ఆమ్లం అనేది పత్రరంధ్రాలు మూయుటకు తోడ్పడుతుంది. నెక్స్ట్ వన్, లైంగిక హార్మోన్లను స్రవించునది. లైంగిక హార్మోన్లను స్రవించేది స్త్రీబీజ కోశాలు మరియు ముష్కాలు. Answer option four. Next one, కోపం అనే ఉద్వేగానికి బాధ్యత వహించే మెదడులోని భాగం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ ద్వారగోర్ధం. నెక్స్ట్ వన్, సరికాని జతను గుర్తించండి. ఇందులో సరికాని జత ఆప్షన్ టూ పక్షులు యూరియా. చేపలు అమోనియాను విసర్జిస్తాయి, మానవులు యూరియా, పాములు యూరిక్ ఆమ్లం. నెక్స్ట్ వన్, సరైన ప్రవచనాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ వన్ గాఢమైన మూత్రం విడుదల చేయటానికి వాసోప్రెసిన్ విడుదల చేయబడుతుంది. నెక్స్ట్ వన్, ఎత్తైన మొక్కల్లో నీటి రవాణాలో ఇమిడి ఉన్న ప్రక్రియలు గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ వేరు పీడనం మరియు బాష్పోత్సేకం. నెక్స్ట్ వన్, స్టెథోస్కోప్ను కనుగొన్నవారు. స్టెథోస్కోప్ను కనుగొన్నది option one Rene Laennec. Next one, రక్తకేశ నాళికలకు సంబంధించి సరైన వాక్యం. రక్తకేశ నాళికలకు సంబంధించి సరైన వాక్యం ఆప్షన్ టూ ధమనులు అతి సన్ననైన శాఖలుగా విభజింపబడి రక్తకేశ నాళికలు ఏర్పడును. వన్, సరిగా జతపరచబడిన దానిని గుర్తించండి. వాయునాళ శ్వాసక్రియ అనేది బొద్దింకలో జరుగుతుంది. మొప్పల ద్వారా శ్వాసక్రియ చేప, చర్మీయ శ్వాసక్రియ కప్ప, ఊపిరితిత్తుల యొక్క శ్వాసక్రియ కుక్కలో జరుగుతుంది. దీనికి answer option three. Next one, E M P పథంను ఇలా కూడా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ త్రీ గ గ్లైకాలసిస్. నెక్స్ట్ వన్, మానవుని ఊపిరితిత్తుల పూర్తి సామర్థ్యం సుమారు మిల్లీలీటర్లలో. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఐదు వేల ఎనిమిది వందల మిల్లీలీటర్లు.
నెక్స్ట్ వన్, మానవునిలో పోషణకు సంబంధించి సరైన వరుస క్రమం. మానవునిలో పోషణకు సంబంధించి సరైన వరుస క్రమము మొదటిది అంతర్గ్రహణం. ఆహారాన్ని నోటి ద్వారా తీసుకునేటువంటి ప్రక్రియని అంతర్గ్రహణం అని పిలుస్తారు. నెక్స్ట్ జీర్ణక్రియ, మూడవది శోషణం, నాలుగవది స్వాంగీకరణము, ఐదవది విసర్జన. Answer option four. Next one, కిరణజన్య సంయోగ క్రియలో పాల్గొనని పదార్థం. కిరణజన్య సంయోగ క్రియలో పాల్గొనని పదార్థం ఆప్షన్ వన్ ఆక్సిజన్. ఆక్సిజన్ అనేది ఈ ప్రక్రియలో విడుదలవుతుంది. నెక్స్ట్ వన్, సరిగా జతపరచబడని దానిని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ వన్ కీటకాహార మొక్క కస్కుట అనేది సరికాదు. నెక్స్ట్ వన్, వాక్యం ఏ ఆకుపచ్చని మృదువైన కాండం కలిగిన మొక్కలను గుల్మాలు అంటారు. వాక్యం బి గుల్మాలు సామాన్యంగా పొడవుగా ఉండి ఎక్కువ శాఖలను కలిగి ఉండును. సో ఇక్కడ ఏ అనేది సరైనది, బి అనేది సరైనది కాదు. Answer option three. Next one, క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఇందులో సరికాని జత option four B two vitamin వల్ల వచ్చేది పెల్లాగ్రా అనేది సరికాదు. బి వన్ విటమిన్ వల్ల వచ్చేటువంటి వ్యాధి బెరీ బెరీ. విటమిన్ సి వల్ల స్కర్వీ వస్తుంది. విటమిన్ బి సిక్స్ వల్ల వచ్చేది అనీమియా. నెక్స్ట్ వన్, ఆహారంలో ప్రోటీన్ల ఉనికిని తెలుసుకొనుటకు వినియోగించే రసాయనాలు ఏవి? Answer option four copper sulphate మరియు కాస్టిక్ సోడా. నెక్స్ట్ వన్, సమవిభజనలోని ఈ దశలో క్రోమోజోమ్ల సెంట్రోమియర్ చీలిపోయి రెండు క్రోమాటిడ్లు వేరవుతాయి. ఆన్సర్ ఆప్షన్ వన్ చలన దశ. నెక్స్ట్ వన్, ఒక విషమయుగ్మజ పొడవు మొక్కను ఒక పొట్టి మొక్కతో సంకరణం చేయడం వల్ల ఏర్పడిన ఎఫ్ వన్ తరం సంతతి యొక్క దృశ్యరూపక నిష్పత్తి ఏది? Answer option three one is to one.
నెక్స్ట్ వన్, భారతదేశ పెద్ద ఉడత ఈ జీవావరణ రిజర్వుకు చెందిన ఎండమిక్ జాతి? ఆన్సర్ ఆప్షన్ వన్ పంచ్మరి జీవావరణ రిజర్వ్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరిగ్గా జతపరచబడినది ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ లైటెక్స్ అనేది జట్రోప మొక్క నుంచి వస్తుంది. నెక్స్ట్ వన్, పొలం గట్ల మీద గ్లైరిసీడియా మొక్కలను నాటడం. ఈ మొక్కలను నాటడానికి రీజను గట్లు బలంగా ఉండేందుకు, నెక్స్ట్ నేలలో నైట్రోజన్ నిల్వలు పెరగడానికి. Answer option one. Next one, ఏకస్థితిక సిద్ధబీజాలను ఉత్పత్తి చేసి అవి మొలకెత్తిన తర్వాత సంయోగ బీజదంగా అభివృద్ధి చెందే మొక్కలు ఏవి? Answer option four Pteridophyta, Bryophyta. Next one, నీటి లభ్యత ఆధారంగా మొక్కలను హైడ్రోఫైట్లు, మీసోఫైట్లు మరియు జీరోఫైట్లుగా విభజించిన శాస్త్రవేత్త ఎవరు? Answer option one Eugen Warming. Next one, వాయు సహిత శ్వాసక్రియలో ఒక మోల్ గ్లూకోజ్ నుండి ఏర్పడే నికర ఏటీపీలు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ టూ ముప్పై ఎనిమిది ఏటీపీలు. ఏటీపీ అంటే అడి అడినోసిన్ ట్రైఫాస్ఫేట్. నెక్స్ట్ వన్, నాళికా పుంజాలు వలయంలాగా అమరి ఉండడం దీని లక్షణం. ఆన్సర్ ఆప్షన్ త్రీ ద్విదళ బీజ కాండం యొక్క లక్షణం. నెక్స్ట్ వన్, మొక్కల్లో జరిగే నీరు ఖనిజ లవణాల శోషణ గురించి అధ్యయనం చేసే వృక్షశాస్త్ర శాఖ ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ శరీర ధర్మశాస్త్రం. నెక్స్ట్ వన్, ద్విసర్పల డిఎన్ఏలో విస్వాభావీకరణాన్ని కలుగచేసే అధిక ఉష్ణోగ్రతల వద్ద కూడా ప్రభావవంతంగా పనిచేసే టాక్ డిఎన్ఏ పాలిమరేజ్ను దేని నుండి వేరు చేస్తారు? Answer option two Thermus aquaticus. Next one, డిఎన్ఏలోని శృంఖల పిచ్. డిఎన్ఏలోని శృంఖల pitch option two three point four into ten power minus nine meters.
నెక్స్ట్ వన్, అవయవ మార్పిడి రోగులలో రోగనిరోధకతను అదుపు చేయడానికి ఉపయోగించే జీవక్రియాత్మక అణువు అయిన సైక్లోస్పోరిన్ ఏను ఉత్పత్తి చేసేది? Answer option two Trichoderma polysporum. Next one, మొట్టమొదటి జన్యు పరివర్తిత ఆవు రోసీ పాలలో ఈ మానవ ప్రోటీన్ ఉన్నది? Answer option one alpha lactalbumin. Next one, Cori వలయంలో గ్లూకోనియోజెనిసిస్ జరిగే అవయవం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ కాలేయం. నెక్స్ట్ వన్, గర్భధారణ సమయంలో హైపోథైరాయిడిజం వల్ల గర్భస్థ శిశువులో అభివృద్ధి లోపం వల్ల వచ్చే అపస్థితి ఏది? Answer option two cretinism. Next one, సహబహిర్గతత్వాన్ని చూపే వర్గం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ రక్తవర్గం ఏబి. నెక్స్ట్ వన్, చిన్నపిల్లల్లో పాల దంతాల యొక్క దంతసూత్రం ఏమిటి? Answer option three two one zero two by two one zero two. Next one, సరీసృపాలు పక్షుల మధ్య సంధాన సేతువు? Answer option one Archaeopteryx. Next one, నేలలోని నైట్రైట్స్ని నైట్రోజన్గా మార్చే బ్యాక్టీరియా ఏది? ఆన్సర్ థయోబాసిల్లస్ మరియు Pseudomonas. Answer is option four. Next one, హోలోగమీని దీనిలో చూడవచ్చు? Answer option three Trichonympha. Next one, శ్రీలంకలోని కాకి శాస్త్రీయ నామం? శ్రీలంకలోని కాకి యొక్క శాస్త్రీయ నామము option one Corvus splendens protegatus. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.